ఇప్పుడు మనం చూస్తున్న ఈ కొండపైన ఒక శాసనం ఉంది, పెద్ద శాసనం ఉంది. ఈ శాసనాన్ని చూద్దాం రండి.
ఈ పురాతన శాసనం తమిళ భాషలో వ్రాయబడింది. చోళరాజు కులోత్తుంగ 32వ పాలనా సంవత్సరం 1102లో జారీ చేయబడింది. వైదుంబ మహారాజు ద్వారా పొన్నశెట్టి కొడుకు వ్యాపారుల నాయకుడు ఇరచై శెట్టికి మహారాజాపాడిలో ఉన్న మరలూరు గ్రామాన్ని బహుమతిగా నమోదు చేశారు. ఈ పురాతన తమిళ శాసనం మల్లూరు అనే గ్రామంలో ఉంది. 20 రోజుల క్రితం అయితే ఈ ప్రదేశాన్ని అయితే నేను సందర్శించి వీడియో తీశాను. ఈ శాసనాన్ని ఫోటోను అయితే ఆర్కియాలజిస్టులకు అయితే పంపించడం జరిగింది. వాళ్ళు అందించిన పూర్తి సమాచారం చదువుతాను, వినండి. ఈ పురాతన తమిళ శాసనం ఆదిరాజేంద్ర వైదంబ మహారాజు ఆలియస్ దురై అరసన్ యొక్క మల్లూరు తమిళ శాసనం. శాసనం 2 శకలాలు ఇప్పుడు మనం చూస్తున్న ఈ కొండకు చెక్కబడి ఉన్నది. ఈ శాసనం పొడవు వచ్చేసి 5 మీటర్ల 20 సెంటీమీటర్లు, ఎత్తు వచ్చి 1 మీటర్ 40 సెంటీమీటర్లు అయితే ఉంది. ఒక పెద్ద కొండకైతే తమిళ శాసనం లిఖించి ఉన్నారు. శిలాశాసనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మురులూరు గ్రామాన్ని, ఈనాటి మల్లూరు గ్రామాన్ని ప్రధాన ఆదిరాజేంద్ర వైదుంబ మహారాజు ఆలియాస్ దురై అరసన్ వ్యాపారుల నాయకుడు ఒక నిర్దిష్ట రిచయ్య శెట్టికి బహుమతిగా నమోదు చేయడం అతని పూర్వీకులను 3 తరాల ముందు చూపినందున ఈ రికార్డు ముఖ్యమైనది. ఇది 32వ చోళ చక్రవర్తి కులోత్తుంగ యొక్క పుగల్ 3 విలంగా పదాలతో ప్రారంభమయ్యే అతని పాలన యొక్క 32వ సంవత్సరంలో రికార్డులో పేర్కొన్న బహుమతిని అందించారు. దాత వైదుంబ ఈచిప్ రిట్స్పాడి కొండస్థలం ప్రావిన్స్లోని కలై లేదా తూర్పు మారియపాడి మహారాజా వంశానికి చెందిన ఇరుగ మహారాజు యొక్క ముని మనవడు, వెట్ట మహారాజు మనవడు మరియు మరొక ఇరుగ మహారాజు కుమారుడుగా పరిచయం చేయబడ్డాడు. మహారాజుపాడి ప్రాదేశిక విభాగంలోని మురలూర్ ఈనాటి మల్లూరు గ్రామాన్ని ప్రత్యాశెట్టికి పొన్నశెట్టి కుమారుడు శేనినంబి వ్యాపార నాయకుడు మరియు పయ్యూర్ అలియాస్ అండలర్ యజమాని లేదా యజమాని అయిన కిల్వన్కు ముఖ్యమంత్రి నీటి విముక్తితో బహుమతిగా ఇచ్చాడని చెబుతారు. చంద్రుడు మరియు సూర్యుడు ఉన్నంత వరకు పూర్తి ఆస్తి గ్రామం యొక్క సరిహద్దుల్లో ఉన్న బావి మరియు చెట్టుపైకి ఎదురుగా భూమి, 12 ఏళ్ల పాలన మరియు ఇతర లాభాలతో సహా మొత్తం ఆస్తిని అనుభవించాలని అందులో నిర్దేశించబడింది. అది బిరుదులు తీగతో ఆయన అధినేతకు ప్రశస్తి ఇస్తుంది. కాబోయే ముఖ్యులకు మరియు కుటుంబ సభ్యులకు అదేవిధంగా నిర్వహించాలని అభ్యర్థనతో చీఫ్ బహుమతిని తయారు చేయడం గురించి మరోసారి ప్రస్తావించబడింది. ఈ శాసనం కులోత్తుంగ చోళ యొక్క 32వ పాలన సంవత్సరంలో సంబంధిత AD 1101-2 నాటిది. దురాయ్ మహారాజు యొక్క అధికారిక పేరు ఆదిరాజేంద్ర వైదుంబ మహారాజా చోళ చక్రవర్తి. ఆదిరాజేంద్రుడి పేరు మీదుగా ఆ పేరు పెట్టబడినదని స్పష్టంగా సూచిస్తుంది. తద్వారా అతను ఆదిరాజేంద్రుని స్వల్ప పాలనలో 1070 ఏడీకి ముందే అధిపతి అయ్యాడని సూచిస్తుంది. అప్పుడు అతని ముత్తాత త్రూగ మహారాజా 3 వంతుల క్రితం వైదుంబ అధిపతి అయ్యాడు. 10వ శతాబ్దపు చివరి త్రైమాసిక కాలంలో. ఆ సమయంలో దేశంలో అదే ప్రాంతాన్ని పరిపాలిస్తున్న అదే పేరుతో ఉన్న వైదుంబ అధిపతిని మనం గుర్తించడం కూడా ఆసక్తికరంగా ఉంది.
మల్లూరు రికార్డులు మరియు కులోత్తుంగ యొక్క మేకుర్తితో పుగల్ మడు విలంగ అనే వ్యక్తీకరణతో ప్రారంభమవుతాయి. ఈ తిడాల్సన్ దొరై అరసన్ ఆలియాస్ ఆదిరాజ వైదుంబ మహారాజా కుమారుడు మరియు వారసుడని భావించడంలో మనం ఆలోచించవచ్చు. అప్పుడు మనకు 6 తరాల అధిపతుల గురించి కింది విధంగా ఉంది. విజయాదిత్య మరణం వచ్చి 976 ఏడి, ఇరువై మహారాజా భువనతినేత్రి వెట్టి మహారాజా ఇరువై మహారాజు 2 ఆదిరాజేంద్ర వైదుంబ మహారాజు ఆలియాస్ దురై అరసన్. కన్నడ భాష మరియు లిపిలోని మరో తేదీ లేని హీరో శాసనం కలకడలో కనుగొనబడింది.
ఇప్పుడు మనం చూస్తున్న మల్లూరు శాసనంలో రికార్డు ఇరచ్చయ్య శెట్టికి శెట్టినంబి లేదా వ్యాపారాల నాయకుడిగా వర్ణిస్తుంది. అతను పొన్నశెట్టి కుమారుడు. బహుమతి చేసిన వ్యక్తి అంగీకరించిన నీటి విముక్తితో ఇవ్వబడింది. నీరు పోసి చేసిన కానుకలు స్వీకరించడం బ్రాహ్మణుల ప్రత్యేక హక్కు. క్షత్రియులు, వైశ్యులు మరియు ఇతరులు అటువంటి బహుమతులను మాత్రమే చేయగలరు, కానీ వాటిని స్వీకరించలేరు. అప్పుడు వర్తక కార్యకలాపాలతో నిమగ్నమైనప్పటికీ చేసిన వ్యక్తి బ్రాహ్మణుడై ఉండాలి. ఆ రోజుల్లో బ్రాహ్మణులు ప్రభుత్వ సేవల్లోని ప్రవేశించి పరిపాలన మరియు సైనిక విభాగాల్లో అనేక పదవులు కలిగి ఉన్నారని తెలుస్తున్నది. సాధారణంగా ఇటువంటి పరిస్థితులు చేసిన వ్యక్తి భూమిని ఏదైనా ఆలయానికి లేదా స్వచ్ఛంద సంస్థకు తిరిగి ఇచ్చాడని లేదా పండితుల కోసం ఒక అగ్రహారాన్ని లేదా కొత్త గ్రామాన్ని సృష్టిస్తున్నాడని సాధారణంగా గుర్తించవచ్చు. ప్రస్తుత సందర్భాల్లో అలాంటి రీగ్రాంట్ ఏది మనం నమోదు చేయబడలేదు. బహుమతి ఆస్తి కిల్తీ పరాయిపాడి లేదా తూర్పు మరాయిపాడి యొక్క ప్రాదేశిక విభాగంలో చేర్చబడింది. దక్షిణ రాయచోటి తాలూకాలో ఆనుకొని
ఉన్న చిత్తూరు జిల్లాలో వాయల్పాడు తాలూకాలో కూడా అదే డివిజన్లో చేర్చబడింది. పూర్వపు రోజుల్లో కర్కడార్ లేదా కర్కడై మాన్గర్ అని పిలువబడే తాలూకాలోని కలకడ గ్రామం మరియు వైదుంబుల సాంప్రదాయ రాజధానిగా గుర్తించబడిన ఈ రికార్డులను బట్టి ఇది స్పష్టమవుతున్నది. ఈ శాసనం నేను ఒక నెల క్రితం అయితే వీడియో తీశాను. శాసనం యొక్క పూర్తి వివరాల కోసం కొంతమంది ముఖ్యులకు అయితే ఈ శాసనం ఫోటోలను అయితే పంపించడం జరిగింది. ఈ బండరాయిపై ఉన్న శాసనాన్ని ఫోటో తీసి Archaeology సర్వే ఆఫ్ ఇండియా డైరెక్టర్కి అయితే పంపించాను. ఆ సార్ అయితే నాకు ఈ శాసనం యొక్క పూర్తి సమాచారం అయితే ఇప్పుడు ఇవ్వడం జరిగింది. Thank you sir మీకు. అలాగే చివరి వరకు ఈ వీడియో చూసిన మీకు అందరికీ thank you. ఈ తమిళ శాసనం ఒకప్పుడు ఉమ్మడి కడప జిల్లా, ఈనాటి అన్నమయ్య జిల్లా chinnamandem మండలం మల్లూరు అనే గ్రామంలో మల్లూరు గ్రామానికి దక్షిణాన ఒక పెద్ద కొండపైన తమిళ భాషలో లిఖించబడి ఉన్నది.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క చిన్న కొండపైన ఒక పురాతనమైన పెద్ద శాసనం ఉంది. సుమారు అక్కడి నుంచి ఈ బండ కాడ నుంచి ఈ బండ దాకా, ఈ యువతల దాకా ఇలాంటి శాసనం ఉంది. ఇలాంటి శాసనాలన్నీ బయట తీయడం మా ఉద్దేశం ఏంటంటే చరిత్రను కాపాడాలి, మన తర్వాత తరాల వారికి ఇలాంటి ఒక అద్భుతమైన సంపద ఒకటి ఉన్నదని తెలియాలి వాళ్ళకు. అంటే వాళ్ళు అక్షరాల లిపి అనమాట. ఇట్లాంటి లిపిని మనం కనుక్కోలేం కాబట్టి ఆ లిపిని రికార్డు పరిచి భద్రపరచాలనేది మా ఉద్దేశం.